Hi friends, welcome to my channel. చీర కుచ్చులు ఇంట్లోనే సింపుల్గా ఇలా వేసుకోండి, చాలా బాగుంటాయి. చూడండి, నేనైతే ఎలా సింపుల్గా వేసుకున్నానో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే పీకో చేసుకున్నానండి. కింద పీకో చేసుకొని 2 ఇంచెస్కి ఒక దగ్గర మార్క్ చేసుకోవాలండి. ఇలా మనము ఫస్ట్ మార్క్ చేసి పెట్టుకుంటే సింపుల్గా ఉంటుందండి. మనము ఇలా కుచ్చులు వేసుకునేటప్పుడు నేనైతే కుచ్చులు అన్నట్ల దగ్గర ఇలా 2 2 ఇంచెస్గా ఒక దగ్గర మార్క్ చేసుకుని అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని ఏవేవి కావాలో చూడండి. ఫస్ట్ అయితే పీకో చేసుకొని ఇలా 2 2 ఇంచెస్కి అయితే మార్క్ చేసి పెట్టుకొని దీనికి కావాల్సినవి ఏమంటే చాలా సింపుల్ అండి, చాలా బాగుంటాయి. మన ఇంటి దగ్గరే సింపుల్గా వేసుకోవచ్చు. నేనైతే సిల్క్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి. చూడండి, చీర కలరు ఒకటైతే గోధుమ రంగులో తీసుకున్నాను, ఒకటైతే నీలి రంగులో తీసుకున్నానండి, బ్లూ కలర్లో. చూడండి, ఈ రెండు కలర్లే ఉన్నాయి ఈ చీరలో. ఇంకా జెర్రీ థ్రెడ్ అండి, జెర్రీ థ్రెడ్ తీసుకున్నాను. ఈ థ్రెడ్తో కానీ మనము ముళ్ళు వేసుకుంటే మనకైతే కలర్స్ లేడ్ అవ్వదండి. అందుకోసమని నేను ఎలాంటి పూసలు కూడా వాడట్లేదండి. ఇలా సింపుల్గా ఉంటుంది. ఇంకా మనం ఎలా వాష్ చేసుకున్నా పర్వాలేదు. అదే కానీ పూసలు వేసామనుకో తొందరగా పాడైపోతాయి, కలర్స్ లేడ్ అయిపోతాయి. మీరు ప్లాంక్ కానీ ఏదైనా అట్ట కానీ తీసుకోండి, కరెక్ట్గా ఉండేది తీసుకోండి. తీసుకొని ఇలా 25 టైమ్స్ అయితే నేనైతే చుట్టుకున్నానండి ఈ థ్రెడ్ని. ఇలా అయితే తొందరగా అయిపోతుందండి మనకి. ఇలా 3-4 దగ్గరలో చుట్టేసి పెట్టుకున్నామనుకో మనం కుచ్చులు వేసేటప్పుడు సింపుల్గా ఉంటుందండి, తొందరగా అయిపోతుంది కుచ్చులు వేయడము. అలా కాకుండా ఒక్కొక్కటి చేసుకొని పెట్టుకుంటే చాలా లేట్ అయిపోతుందండి. అలా కాకుండా చూడండి, నేనైతే 3-4 అయితే ఒకేసారి చేసేస్తాను. 25 25 25 అలా వేసుకున్నానండి. వేసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. పెట్టుకొని ఒక్కొక్కటి కట్ చేసి అయితే నేను కుచ్చులు అయితే వేసుకున్నానండి. మీకు ఇంకా ఒత్తుగా కావాలంటే 30 35 కూడా వేసుకోండి. నేనైతే చూడండి మినిమం సైజులో వేసాను. ఇలా వచ్చేయండి. ఇలా ఫస్ట్ అయితే ఒక కలరు నేను బ్లూ కలర్ తీసుకున్నాను. తీసుకొని ఇలా మొత్తం అయితే చుట్టుకున్నానండి. చూడండి, చాలా బాగుందండి. కుచ్చులు అయితే చాలా నీట్గా వచ్చాయి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి ఎలా వస్తాయో. ఈ జెర్రీ థ్రెడ్తో అయితే నేను చుట్టూ చుట్టుకుంటానండి. ఇవి సేమ్ పూసలు పెడితే ఎలా ఉంటాయో అలానే ఉంటాయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పైన అయితే మనం కట్ చేసుకోవాలండి. సిల్క్ థ్రెడ్ కట్ చేసేటప్పుడు కిందకి పైకి అయిపోతుంది. అలా కాకుండా మనం వాటర్లో ముంచుకున్నామనుకో మనకి సూదిలో పెట్టేటప్పుడు అయితే కరెక్ట్గా ఉంటుందండి. అందుకోసమని నేను వాటర్లో ఇలా ముంచుకొని చూడండి ఇలా సూదిలో అయితే పెట్టుకున్నాను ఈ దారాన్ని. ఇలా అయితే మనకి తొందరగా పని అవుతుందండి. లేకపోతే ఒకటి పైకి కిందకి అలా వచ్చేస్తుంది సిల్క్ థ్రెడ్ అనేది. చూడండి, ఇలా మొత్తము సగానికి చేసి నేనైతే 2 ఇంచెస్ గ్యాప్తో అయితే నేను వేసుకుంటున్నానండి ఈ కుచ్చులు అనేవి. చూడండి, మీరు ఒకే అబ్జా ప్రకారం అన్నీ వెయ్యాలండి. ఒకటి కిందకి ఒకటి పైకి వేసుకుంటే మంచి లుక్ రాదు. అందుకోసమని చూడండి నేనైతే 3 టైమ్స్ అయితే తిప్పుతున్నాను దీన్ని. 25 ఇంచెస్ వేసుకున్నాను కదా, 25 టైమ్స్ ఈ దారాన్ని అయితే నేను చుట్టుకున్నాను. చూడండి, మధ్యలో అయితే 2 ఇంచెస్ గ్యాప్ 2 వేలు పెట్టానండి. నా 2 వేలు అన్ని కుచ్చులు కూడా అదే సమానంగా వేసుకున్నాను. ఇలా వేసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుందండి.
మీరైతే ఎక్కడ పడితే అక్కడ అలా గుచ్చుకుంటూ పోతే చీర పాడైపోతుందండి. అలా కాకుండా కరెక్ట్గా మనం వేసే దగ్గరే అలా చెయ్యండి. చూడండి, 3 టైమ్స్ అయితే ఇలా తిప్పుకున్నాను. తిప్పుకొని దీన్ని అయితే గట్టిగా మనం దారంతో అయితే కట్టుకోవాలండి. ఈ జెర్రీ థ్రెడ్తో అయితే కరెక్ట్గా మనం అయితే కట్టుకోవాలండి. కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది. చూడండి, ఈ కలర్ గోధుమ కలర్ కాబట్టి మీకు కుచ్చులు కరెక్ట్గా కనిపించట్లేదు. అదే వేరే కలర్ అయితే ఇంకా నీట్గా కనిపించనండి. ఈ చీర కొంచెం లైట్గా ఉంది కదా, అందుకోసమని కుచ్చులు అనేవి కరెక్ట్గా కనిపించట్లేదు. 2 కలర్సే వచ్చాయి ఇందులో, అందుకోసమని కుచ్చులకి నేను అయితే 2 కలర్సే వాడుతున్నానండి. చూడండి, ఇలా మనమైతే గట్టిగా కట్టుకోవాలండి. ఈ ముడి అనేది కట్టుగా వేసుకోకపోతే ఊడిపోతుందండి. అలా కాకుండా కరెక్ట్గా ఉండేటట్లయితే మనము ముడిని గట్టిగా 3-4 సార్లు ముడి వేసుకున్నామంటే కరెక్ట్గా ఉండిపోతుందండి. అన్నీ ఒకే సమానంగా కట్టండి. మీరు ఎంత వేస్తారో కొత్త వారైతే అది కొలుచుకుంటూ 1 అయినా 1.5 అయినా అలా మీకు చిన్నది కావాలంటే దగ్గరగా కావాలంటే 1 వేసుకోండి, కొద్దిగా పొడవుగా కావాలంటే 1.5 అలా వేసుకోండి. నేనైతే 1.5 2 ఇంచెస్ ఉంటుంది, 1.5 2 మధ్యలో ఉంటుంది. నేను ఇలా 2 వేళ్ళు పెట్టి దాని ప్రకారంగా అయితే నేనైతే చేసుకున్నానండి. చూడండి, కరెక్ట్గా ఈ ముడి వేసాక మనం అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు చూడండి, అన్నీ ఒకే సమానంగా ఉండాలండి. పక్కది ఎలా ఉందో దాని సైజుగా అయితే కట్ చేసుకోండి, అప్పుడే మనకి కరెక్ట్గా ఉంటుంది, చూసడానికి బాగుంటుందండి. చూడండి, ఇలా అయితే కరెక్ట్గా కట్ చేసుకొని ఇంకా బొద్దుగా కావాలంటే మీరు కొంచెం లావుగా వేసుకోండి, 30-35 వేసుకోండి. నేను నార్మల్గా 25 వేసుకున్నాను కదా లైన్స్ అయితే. చూడండి ఎలా వచ్చిందో, చాలా బాగుందండి. ఇలా మనం వేరువేరుగా తొందర తొందరగా చేసేయడం అయిపోతుంది కదా, ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను. ఒకసారి అయితే ఈ బ్లూ కలర్ అయితే ఒకసారి చేసి పెట్టుకున్నాను, ఇంకా ఈ క్రీమ్ కలర్ అయితే ఒకసారి చేసి పెట్టుకున్నానండి. ఇలా 3-4 లైన్స్ పెట్టుకొని మనము పక్కన పెట్టుకొని వేసేస్తే తొందరగా అయిపోతుందండి. మనకు పని అనేది సింపుల్గా అయిపోతుంది. అందుకోసమని నేనైతే ఇలా చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇలా ఫస్ట్ కింద నుంచి మనం ఇంకోసారి కింద నుంచి వేస్తే సరిపోతుందండి. ఓన్లీ 3 టైమ్స్ వేస్తే ఇలా వస్తుంది నేను వేసినట్లు. ఇంకా లావుగా కావాలంటే 30-40 టైమ్స్ అయినా వేసుకోండి, వేసుకుంటే ఇంకా లావుగా వస్తుంది. చాలా సింపుల్ అండి. మీకు ఇంకా పూసలు వేసుకోవాలంటే అవైతే తొందరగా కలర్స్ లేడ్ అయిపోతాయి అనేసి నేను వేసుకోలేదండి. అవైనా సరే ఇలా వేసుకోవచ్చు. ఇంకొక వీడియోలో అయితే నేను చెప్తాను అండి అవి కూడా ఎలా వేసుకోవాలో. చూడండి, చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది. మనం ఎలా వాష్ చేసుకున్నా కలర్ అయితే స్లేడ్ అవ్వదు ఇలా చేస్తే. అందుకోసమనే నేను మీకు ఇలా చెప్తున్నాను. చూడండి, సింపుల్గా 2 కలర్స్తో అయిపోయింది. నా సిల్క్ థ్రెడ్లు అయితే 2 చేసి తీసుకొచ్చానండి. ఈ కలర్ అయితే శారీది 2 కలర్సే ఉంది కదా, అందుకోసమని 2 కలర్స్ అయితే తీసుకొచ్చాను. చూడండి, మనము ఈ థ్రెడ్తో లాస్ట్లో ముడి వేసేటప్పుడు మాత్రం గట్టిగా వేయాలండి. వేస్తే అప్పుడు మనకు కరెక్ట్గా ఉంటుంది. చాలా మంచి లుక్ వస్తుందండి. బయట ఎవరి దగ్గర వేపించే కన్నా మనం ఇంట్లో చక్కగా వేసుకోవచ్చు కదా. తక్కువ డబ్బులతో అవుతుంది, తక్కువ ఖర్చు అవుతుంది కదా. చూడండి, అన్నీ ఒకే సమానంగా ఉండేటట్లు ఇలా పెట్టుకొని చూసుకోండి. చూసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. ఎక్కడైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోండి, సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చాయో, చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ చేసుకోండి, మీ కామెంట్స్ కూడా చెప్పండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Okay, bye, thank you for watching.